నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడు ప్రముఖ సంఘ సేవకురాలు అయిన శాంతా సిన్హా గారి పుట్టినరోజు. ఆమె గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ప్రముఖ సంఘ సేవకురాలు, స్త్రీల హక్కుల కొరకు పోరాటం చేసిన మనిషి, బాల కార్మికుల పరిరక్షణ మరియు హక్కుల కొరకు పోరాటం చేసి నేషనల్ చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ చైర్మన్గా పనిచేసిన శాంతా సిన్హా నేడు ఆమె జన్మదినం. శాంతా సిన్హా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఏడవ తారీఖున నెల్లూరులో జన్మించారు. ఈమె ప్రముఖ చరిత్రకారుడు, చరిత్ర ఉపన్యాసకుడు అయిన మామిడి వెంకటరంగయ్య గారి మనుమరాలు. ఈమె సికింద్రాబాద్ స్కూల్ మరియు కిమ్స్ హై స్కూల్లో తన విద్యార్థి దశను కొనసాగించారు. ఈమె ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో పిహెచ్డి పూర్తి చేశారు. ఈమె ఢిల్లీలో రీసెర్చ్ చేస్తున్న సందర్భంలో అజయ్ కుమార్ సిన్హా అనే సహచరుని ప్రేమించింది. అజయ్ కుమార్ సిన్హా తండ్రి విజయ్ కుమార్ సిన్హా భగత్ సింగ్తో కలిసి పనిచేసే జీవితకాలం మొత్తం కారాగార శిక్ష అనుభవించారు. అతివాద కుటుంబమైన అజయ్ కుమార్ సిన్హాతో శాంత కుటుంబ సభ్యులు వివాహానికి నిరాకరించటంతో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు జన్మించిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో భర్త చనిపోవటంతో సికింద్రాబాద్ చేరి అక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరి జీవితాన్ని ప్రారంభించారు. ఈమె ఒకవైపు ఉద్యోగం చేస్తూ స్త్రీల హక్కుల కొరకు పోరాటం చేస్తూ బాల కార్మికుల హక్కుల కొరకు, వీధి బాలల సంరక్షణ, ఉపాధి కొరకు అనేక సందర్భాలలో పోరాటం చేస్తూ వారి కోసం కృషి చేసిన మహోన్నతురాలు. ఈమె వారి తాతగారి పేరు మీదుగా ఎంవి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ సంస్థలో ఎనభై వేల మంది కార్యకర్తలను ఏర్పాటు చేసి మహోన్నతమైన సంఘ సేవ చేస్తున్నారు. ఈమె చేసిన సేవలకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. ఆసియా ఖండంలోని నోబెల్ బహుమానంతో సమానమైన రామన్ మెగాసే అవార్డుతో సత్కరించింది. ఈమె ఇంకా సాంఘిక సేవ చేస్తూనే ఉన్నారు, ఇంకా సాంఘిక సేవ చేస్తూనే ఉన్నారు. మనుషులమైన మనము ఆమెను ఆదర్శంగా తీసుకొని అనాథ బాలలను మరియు బాల కార్మికులను ఆదుకొని మానవత్వాన్ని చాటుకుందాం.
వ్యాసం పంపించిన వ్యాసకర్త పేరు కేఎల్ఎం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. వ్యాఖ్యాత శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, రైమ్స్ మరియు ఆంగ్లోపాధ్యాయుని, Jyothi model school, Hyderabad. Video editing మరియు నిర్వహణ శ్రీమతి కల్లమడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.